Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే. బిందు నైట్ పూట వాటర్ బాటిల్ని పక్కన పెట్టేసి భూమి చేతిలో ఉన్న నవల్ని పక్కన పెడుతూ ప్లీజ్ పడుకో, లేదంటే మామయ్య మమ్మల్ని తిడతారు అని అంటుండగా సరే అలాగే ఇంకాసేపు చదువుకున్నాక పడుకుంటాను అని అనగానే బిందు వెళ్ళిపోతూ ఒక్క నిమిషం వెనక్కి తిరిగి భూమి నీకొక విషయం చెప్పాలి అని అంటుండగా చెప్పు బిందు అని అంటూ ఉంటుంది భూమి. అది చెర్రీ చెర్రీ గుచ్చిన విషయం ఒకటి చెప్పాలి అని అంటుండగా ఏంటది అని అడుగుతూ ఉంటుంది భూమి. చెర్రీ నిన్ను అని చెప్పే లోపే గగన్ స్టెప్స్ ఎక్కుతూ వస్తూ ఒక పూల కుండీని తన్నేస్తాడు. ఇక అక్కడ బయట సౌండ్ రావడంతో బిందు భయపడిపోయి రేపు మార్నింగ్ చెప్తానులే పడుకో అని అంటూ బిందు హడావిడిగా వెళ్ళిపోతుంది. బిందు రావడం చూసి గగన్ పక్కన దాక్కొని బిందు వెళ్ళిపోయాక భూమి రూమ్ డోర్స్ని ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా భూమిని చూసిన గగన్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక అక్కడ గగన్ని చూసి ఫస్ట్ భూమి షాక్ అయినా తన కోసం వచ్చాడని తెలుసుకొని ఆనందపడుతూ గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇక అలా ఒకరినొకరు ఆనంద బాష్పాలతో ఇద్దరి కళ్ళ నిండా ప్రేమతో ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఒక్క నిమిషం మళ్ళీ తను ఎక్కడున్నానో గుర్తు తెచ్చుకొని ఆ డోర్స్ని క్లోజ్ చేసి గగన్ చేయిని పట్టుకొని వరండాలోకి తీసుకొచ్చి మీరు ఈ టైంలో ఇక్కడికి వచ్చారేంటి అని అడగ్గా గగన్ ఒక్క నిమిషం షాక్ అయి తడబడుతూ ఉంటాడు. మీరు వచ్చేది ఎవరైనా చూస్తే ఈ టైంలో ఎందుకు వచ్చారు అని భూమి అడుగుతూ ఉండగా ఇక గగన్ నేను రావడం ఎవరూ చూడలేదు అని అనేస్తాడు. ఇక మళ్ళీ భూమి ఈ టైంలో ఎందుకు వచ్చారు అని అడుగుతుండగా నువ్వు రానన్నావు కదా అని అనేస్తాడు. ఇక నేను మొత్తానికే రాను అనలేదు, ఆరోగ్యం బాగా లేదు కదా, కాస్త కుదుట పడ్డాక వస్తాను అన్నాను అని భూమి అంటుండగా నిన్ను చూడకుండా నేను ఉండలేకపోయాను, అందుకే నిన్ను చూడడానికి వచ్చేశాను అని గగన్ అనగానే గగన్ వైపు కళ్ళ నిండా ప్రేమతో ఆనంద బాష్పాలతో భూమి గగన్ వైపు చూస్తూ నిజంగానా అని అడుగుతూ ఉంటుంది. ఆ అవును అని అంటూ ఉంటాడు గగన్. అయినా ఈ టైంలో రావడం ఏంటి, మీరు అందుకే వచ్చారా అని మళ్ళీ భూమి అడుగుతుండగా ఆ అది ఇంకోటి ఉంది అని అంటాడు గగన్. చెప్పండి ఏంటో అని అంటూ తన కళ్ళ నిండా ఆశని నింపుకొని గగన్ I love you చెప్తాడేమో అని భూమి గగన్ వైపు చూస్తూ చెప్పండి అన్నట్టు కళ్ళతో సైగ చేస్తుండగా అది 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 అని గగన్ తన మనసులోని మాటని చెప్పలేక అక్కడ హాస్పిటల్లో నర్స్ ఇచ్చిన భూమికి సంబంధించిన జ్యువెలరీని తన చేతిలో పెడుతూ ఇదిగో అక్కడ నువ్వు వదిలేసి వచ్చావంట నర్స్ ఇచ్చింది అని అంటూ ఉండగా డిసప్పాయింట్ అయి భూమి ఆ వాటిని తీసుకొని ఇది ఇవ్వడానికి వచ్చారా అంతేనా అని అడుగుతూ ఉంటుంది భూమి ప్రేమగా. ఇక గగన్ ఆ అవును అని అంటూ వెళ్ళొస్తాను అని వెళ్ళబోతూ ఉంటాడు గగన్. భూమి కాస్త డిసప్పాయింట్ అయి గగన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక రెండు అడుగులు వేసిన గగన్ మళ్ళీ భూమికి ఎలాగైనా తన మనసులోని మాటలు చెప్పాలని వెనక్కి వచ్చి నీకు ఒక విషయం చెప్పాలి అని అనేస్తాడు గగన్. చెప్పండి చెప్పండి అని అంటూ తన కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది భూమి. కానీ ఇక్కడ చెప్పలేను, నాకు ఇక్కడ ఇష్టం లేదు, నాకు ఇష్టం లేని ఇంట్లో నేను ఆ విషయాన్ని నీకు చెప్పలేను. రేపు మార్నింగ్ పదకొండింటికి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రా, అప్పుడు నేను చెప్పాలి అనుకున్నది చెప్తాను అని గగన్ అనగానే భూమి సంతోషంగా సరే అని తల ఊపుతుంది. ఇక సరే అన్నట్టు వెళ్ళొస్తాను అని అంటూ గగన్ వెళ్ళిపోతూ ఉండగా భూమి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇద్దరు ఒకరినొకరిని ప్రేమగా చూసుకుంటారు. మరోవైపు వంశీ వాళ్ళ అమ్మా నాన్న తెల్లవారగానే గది నుండి బయటికి వస్తూ వంశీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని తిడుతూ ఉంటుంది. ఇక అక్కడ హాల్లో వంశీ లేకపోవడంతో ఏదైనా జరగాలి మిమ్మల్ని అని అంటూ రూమ్లోకి వెళ్ళి ఓపెన్ డోర్ ఓపెన్ చేయగానే ఒకే బెడ్ పైన ఇందు వంశీ పడుకొని ఉంటారు. ఇక లేరా లేరా అని వంశీని లేపుతూ ఉంటారు. ఏంటి నువ్వెక్కడ పడుకున్నావేంటి అని అంటుండగా ఏం కాలేదమ్మా, పక్క పక్కన ఊరికనే పడుకున్నామంతే అని వంశీ కవర్ చేస్తుండగా లేదు ఇంకేదో జరిగింది అని అంటుంటుంది వాళ్ళమ్మ. ఇక లేదమ్మా, రాత్రిపూట నువ్వు తన పక్కన లేవని భయపడి ఇందు నన్ను లేపింది, అందుకనే వచ్చి ఇడ పడుకున్నానంతే అని వంశీ కవర్ చేస్తుండగా అంతేనా అని ఇందుని అడుగుతుంటుంది వాళ్ళ అత్తగారు. ఆ అవును అంతే అత్తయ్య గారు, ఆయనలో చాలా మార్పు వచ్చింది, నాతో అడిగి మరీ భక్తి కథలు చెప్పించుకున్నారు అని అనగానే ఇక వాళ్ళు అనుమానంగా చూస్తుండగా ఇందు వెళ్ళి కాఫీ తీసుకురా, నేను ఫ్రెష్ అవుతాను అని అంటూ మెల్లిగా వాళ్ళు జారుకుంటారు. వాళ్ళ మధ్యలో ఏదైనా జరిగి ఉందని నాకు తెలియాలి, మీకుంటుంది అని భర్తకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆవిడ. ఇక తెల్లవారుతుంది. గగన్ ఆలోచనలతో కలకంటూ భూమి అలాగే పడుకొని ఉండడంతో చెర్రీ ఒక ఫ్లాస్క్లో ఒక మగ్ని తీసుకొచ్చి భూమికి గుడ్ మార్నింగ్ మువ్వా అని అనగానే మెల్లిగా భూమి పైకి లేచి కూర్చుంటుంది. ఇక గుడ్ మార్నింగ్ అని చెప్తూ ఉంటుంది భూమి. ఇదిగో నీకోసం కాఫీ తీసుకొచ్చాను, ఫ్లాస్క్లో కాఫీ మగ్ తీసుకొచ్చాను, మ్యాజిక్ మగ్ ఇది, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక నీకివన్నీ ఎందుకు అని అంటూ ఉండగా ఇష్టమైన వాళ్ళ కోసం ఈ మాత్రం చేయడం తప్పులేదులే, నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చి ఈ మగ్లోనే కాఫీ వంపుకొని తాగు, నేను నీ ఆన్సర్ కోసం టెన్షన్ పడుతుంటాను అని చెర్రీ అంటుండగా, నా ఆన్సర్ కోసం నువ్వు టెన్షన్ పడడం ఏంటి, నేను కాఫీ తాగితే నీకెందుకు టెన్షన్ అని అంటూ ఉంటుంది భూమి. అది అంతేలే, ఈ మగ్లో కాఫీ పోసుకొని తాగితే నా టెన్షన్కి నీ కార్ నీకు కారణం తెలుస్తుంది అని అంటూ చెర్రీ బయటికి వెళ్ళి హాల్లో టెన్షన్గా అటు ఇటు తిరుగుతుండగా బిందు ఏంట్రా ప్రపోజ్ చేసావా అని అడుగుతుండగా ఆ అని అంటాడు చెర్రీ. మరి భూమి ఆన్సర్ ఏంటి అని అడుగుతుండగా అందుకే కదా టెన్షన్ అని అంటూ ఉంటాడు చెర్రీ. చెప్పుతో అయితే కొట్టదులేరా అని బిందు ఏడిపిస్తూ ఉండగా, నువ్వు నన్ను ఏడిపిస్తున్నావా సపోర్ట్ చేస్తున్నావా, నా లవ్ ఫెయిల్ అయితే నువ్వు పండగ చేసుకునేలాగా ఉన్నావు కదా అని తిడుతూ ఉంటాడు. ఆ భూమి ఫ్రెష్ అయి గగన్ తనకిచ్చిన తన పాత జ్యువెలరీని, ఇక మువ్వని, కాలి పట్టీలని, మట్టి గాజులని, తన చేతి చెవికున్న రింగులని ధరించి మెల్లిగా కా మగ్లో మ్యాజిక్ మగ్లో కాఫీని పోసుకొని ఆ మగ్ పైన ఉన్న సింబల్స్ చూడకుండా వరండాలోకి వెళ్ళి కాఫీ తాగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ రూమ్లోకి భూమి రూమ్లోకి వెళ్ళడం చూసి చెర్రీ టెన్షన్ పడుతుంటాడు. ఇతనెందుకు ఇప్పుడు వెళ్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు చెర్రీ. ఏం పర్లేదులేరా, రేపు నీ లవ్ ఫెయిల్యూర్ అయినా నువ్వు తాగి వచ్చినా ఏమనకుండా ఉంటారులే అని ఏడిపిస్తూ ఉంటుంది బిందు చెర్రీని. ఇక చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వరండాలో తన చేతిలో ఉన్న కాఫీ మగ్లో చెర్రీ భూమిల ఫోటోని చూసిన కృష్ణప్రసాద్ ఏమైనా అంటాడా? భూమి గుడికి వెళ్తుందా? గగన్ తన మనసులోని మాటని చెప్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.